Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం బీహెచ్ఈఎల్ లో మొట్టమొదటిసారిగా under water fish tunnel expo exhibition ను ఏర్పాటు చేసినట్లు ఎగ్జిబిషన్ నిర్వాహకులు రాజారెడ్డి చెప్పారు. మూడు సంవత్సరాల లోపు పిల్లలకు ఫ్రీ ఎంట్రీ ఉంటుందన్నారు. అండర్ వాటర్ టన్నల్ ఎక్స్పోతో పాటుగా షాపింగ్, ఫుడ్ కోర్టులు, రైడ్స్ అండ్ గేమ్స్ ఉంటాయని, ఈ ఫన్ ఫేర్ తోటి పిల్లలు, వృద్ధులకు ఆహ్లాదంతో పాటుగా కాలక్షేపంగా కూడా ఉంటాయన్నారు. మూడేళ్ల వయసు పైబడిన వారికి వంద రూపాయల ఎంట్రీ టికెట్ ఉంటుందన్నారు. మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు విజిటింగ్ చేయవచ్చన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. నేటి నుంచి ఈ ఎగ్జిబిషన్ ప్రారంభం కానున్నట్లుగా తెలిపారు.
ഇവര് പോയിട്ടേ അത് പൊട്ടിച്ചിടണം. എത്ര എണ്ണം? ഒരു സൈഡിൽ നാലെണ്ണം നാലെണ്ണം.
వీడియోస్ తీరా మనీగో ప్రెస్ మీట్ నో, మన దగ్గర పెట్టిరు, మన దగ్గర ప్రెస్ మీట్ ఉంది ఇప్పుడు, ఓపెనింగ్ ప్రెస్ మీట్ అందుకే.
ఇవన్నీ కూడా కార్ప్ ఫిషెస్ ఉంటాయండి దీంట్లో. ఈ జీరో సైజ్ స్టార్ట్ అవుతాయి ఇవన్నీ కూడా ఇక్కడ.
ఇగో భూపాల్ కమ్ బ్యాక్ అట్లనే. ఇక్కడ పెద్ద ఉండి వచ్చేసి.
అవును సార్, ఇది వైట్ పిరానా, బ్లాక్ పిరానా, ఇది white shark, black shark, silver shark. అంటే ఇవన్నీ స్క్రబ్స్. మీరు చూస్తున్నటువంటి ఇవన్నీ స్క్రబ్స్. ఇవన్నీ ఈ గ్లాస్ అంతా క్లీన్ చేసింది కూడా ఇదే.
అదే ముంగిస టైప్.
మొత్తం ఎన్ని రకాలు అని అయిపోయింది.
మూడు వందల రకాలు.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ప్రింట్ మీడియా వారికి మా ధన్యవాదాలు. ఫస్ట్గా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే ముందుల, ఈ ప్రెస్ మీట్ స్టార్ట్ చేసే ముందుల మాకు ఈ స్థలావకాశాన్ని ఇచ్చిన బీహెచ్ఈఎల్ యాజమాన్యానికి ప్రప్రథమంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాము. ఎందుకంటే సిటీలో ఎగ్జిబిషన్స్ ఒక నెక్లెస్ రోడ్డు లేదా మూసాపేట ఆ గ్రౌండ్స్ మాత్రమే ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడి నుంచి ఈ బీహెచ్ఈఎల్ మా పరిసర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకి దూరం కాకూడదనే ఉద్దేశంతో ఈ బీహెచ్ఎల్లోనే వీళ్ళు మాకు స్థలావకాశం కల్పించడం, ఈ గ్రౌండ్ అంతా కూడా మేము ప్రిపేర్ చేసి ఈ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. అంటే బీహెచ్ఎల్ గ్రౌండ్స్లో ఫస్ట్ టైం ఇలాంటి ఎగ్జిబిషన్ మనం పెడుతూ ఉన్నాము. దీంట్లో ఈ హ్యాండ్లూమ్ హ్యాండిక్రాఫ్ట్ ఫన్ఫేర్ ఎగ్జిబిషన్లో ప్రప్రథమంగా చెప్పాలంటే అండర్ వాటర్ టనల్ ఇదైతే ప్ర- ప్రత్యేకం. ఎందుకంటే ఈరోజు ఈ రోజు నుంచే వేసవి సెలవులు చిన్నారి పిల్లలకు స్టార్ట్ అయినాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అతి భారీ ప్రాజెక్టులో, అంటే అది ఒక భారీ స్థాయిలో ఇక్కడ మనం ఈ అండర్ వాటర్ టనల్ని ప్రప్రథమంగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది కంప్లీట్గా కూడా ఈ దుబాయ్, సింగపూర్లో ఉన్నటువంటి టనల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే ఈ టనల్ కూడా ప్రత్యేకత ఏంటంటే ఇది ఫోర్ సైడ్స్ కూడా మీకు ఓపెన్గా కనిపిస్తుంది. ఇది డబుల్ డెక్కర్ టనల్ అంటారు దీన్ని. దీన్ని పూర్తిగా అక్రోలాక్ షీట్ తోటి చేసినటువంటి టనల్ ఇది. దీంట్లో సుమారుగా ఐదు వందల రకాల చేపలు పెట్టాము. అదేవిధంగా యాభైకి పైగా స్టాల్స్ కూడా ఇక్కడ మనం పెట్టడం జరిగింది. దీంతో పాటు చిన్నారి పిల్లల్ని ఆకర్షించే దానికోసం ఇరవైకి పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ ప్రా- ఈ ప్రాంగణంలో మనం సిద్ధం చేయడం జరిగింది. రకరకాల ఫుడ్ కోర్ట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. ఇది ప్రతిరోజు ఆ, మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రదర్శింపబడుతుంది. ఈ రోజు నుంచి అరవై రోజుల పాటు ఈ ప్రదర్శన ఇక్కడ కొనసాగుతుంది. ఇది మీ మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. ఇది సుమారుగా ఇక్కడ విజిటర్స్ వస్తేనే మా జీవనం అనేది ముందుకు పోతుంది. ఎందుకంటే సుమారుగా దీని మీద డిపెండ్ అయ్యి మూడు వందల యాభై మంది దీని మీద బతుకుతూ ఉంటారు. ఇది మన పటాన్చెరు ప్ర- ప్ర- ప్రజలకు కానివ్వండి, లింగంపల్లి ప్ర- ప్రజలకు కానివ్వండి, అదేవిధంగా చుట్టూ నలుమూలల ఈ మన బీహెచ్ఎల్ సరౌండింగ్లో ఉన్నటువంటి ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈజీ వే. ఇది మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి ఇది ముఖద్వారం ప్రతి ఒక్కరు వచ్చేదానికోసం ఆ, ఆ, అనుకూలంగా ఉంది. ఇది వారికి కావాల్సినటువంటి పార్కింగ్ ప్రదేశాన్ని కూడా ఇక్కడ మనం కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ వేసవి హాలిడేస్ని ఎగ్జిబిషన్ వచ్చి ఎంజాయ్ చేస్తారని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాము. Thank you. అరాపైమా దగ్గర దగ్గర యాభై కిలోల అరాపైమా ఫిష్ని ఇక్కడ మనం పెట్టడం జరిగింది. అదే పాటు అలిగేటర్ గార్, ఆ, దీంతో పాటు ఆస్కర్ ఫిషెస్, మన షార్క్స్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ దగ్గర దగ్గర ఐదు వందల రకాల చేపల్ని ఈ ప్రదర్శన మనం పెట్టడం జరిగింది. ఈ ప్రదర్శన పూర్తిగా ఎయిర్ కండిషన్, అంటే ఇది మొత్తం కూడా ఈ ప్రాంగణం అంతా కూడా ఏదైతే ఉందో ఈ ఈ చేపల ఆ, ఉన్నటువంటి టన్నల్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా కూడా ఏసీ దీంట్లో అమర్చడం జరిగింది. ఎందుకంటే విపరీతంగా ఆ, ఎండలు ఉంటాయి కాబట్టి మనం దృష్టిలో పెట్టుకొని మధ్యాహ్నం పూట మనం ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వచ్చేటటువంటి విజిటర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా మనం చేయడం జరిగింది.
ఇక్కడ ఇక్కడ చిన్న పిల్లలకి బిలో త్రీ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉచిత ప్రవేశం ఉంటుంది.
పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ.
పెద్దవారికి హండ్రెడ్ రూపీస్ మాత్రం ఇక్కడ టికెట్ పెట్టడం జరిగింది. ఒక మూడు సంవత్సరాల దగ్గర నుంచి ఎండ్ అంటే అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అంటే చిన్నారి పిల్లలకి ఈ చేపల ప్రదర్శనతో పాటు అమ్యూజ్మెంట్ రైడ్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా అమ్యూజ్మెంట్ రైడ్స్ ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ ఒక ఇరవై మూడు పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్స్ పెట్టాము. అదేవిధంగా ఒక ఫ్యామిలీ వచ్చిందంటే వాళ్ళు కొంచెం కొనుక్కుంటారు. వాళ్ళ కోసం హ్యాండ్లూమ్స్ కానివ్వండి, హ్యాండీక్రాఫ్ట్స్, హౌస్ హోల్డ్ సంబంధించిన స్టాల్స్ కూడా ఇక్కడ యాభైకి పైగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. రకరకాల తినుబండారాలు ఏర్పాటు చేశాము. ఇది పూర్తిగా ఎగ్జిబిషన్ మొత్తం డస్ట్ ఫ్రీ ఎగ్జిబిషన్, ఎందుకంటే పూర్తిగా కార్పెట్తో కప్పబడింది. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఆనందపడతారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాం. ఈ విధంగా పెట్టడం కారణం ఏంటంటే ట్రాఫిక్ సమస్య అనేది హైదరాబాద్లో అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నివసించేటటువంటి నివాసులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఒక బిఏ మన కూకట్పల్లి రావాలా లేదా నెక్లెస్ రోడ్డుకి పోవాలా, అవి లేకుండా వాళ్ళకి అందుబాటులో దగ్గరగా ఉండే ప్రాంతంలో పెట్టడం జరిగింది. అక్కడ అక్కడికంటే కూడా ఇక్కడ రేట్ రేటు కూడా మనం తగ్గించి పెట్టడం జరిగింది టికెట్. ఎందుకంటే ఇప్పుడు మూసాపేట ఉంది, అది వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉంటుంది అక్కడ. ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే ఈ రూరల్ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అనుకూలతల్ని మనం దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా పెట్టడం జరిగింది.